అయితే నార్మల్గా మొదటిసారి ఎంపీటీసీ గెలవగానే ఎంపీపీ పదవి అనేది అంత తొందరగా సాధ్యపడదు. కానీ మరి మీకు ఎలా సాధ్యపడింది? డబ్బులు ఇచ్చి కొన్నారా?
డబ్బులు ఇచ్చి అని కాదండి, సో అంటే పార్టీ నాకు ఆశీర్వదించింది. సో ప్రతి ఒక్క ఎంపీటీసీలు పార్టీ పదవి మీద గెలిచిన వాళ్ళే, కారు గుర్తు మీద గెలిచిన వాళ్ళం అంతా. కారు గుర్తు లేకపోతే నేను లేను, కారు గుర్తు లేకపోతే ఆ ఎంపీటీసీలు కూడా లేరు. సో పార్టీ నుంచి, అధిష్టానం నుంచి నిర్ణయం వచ్చింది. సో ఎవ్రీబడి దానికి ఓకే చెప్పినారు. మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు అందరి సహకారంతో నేను ఈరోజు
సార్, ఇంతకుముందు ఉన్న నాయకులతో పోలిస్తే మీరు మీ మండలానికి ఎలాంటి విజన్తో వచ్చారు? మీరు వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి జరిగింది? మీరు ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేను ఒకటే ఒక విషయంతో వచ్చానండి. చదువుకున్న వాడిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక తేడా అయితే ఉండాలి కదా. చదువుకున్నోడికి చదువుకున్నోడికి ఒక తేడా ఉండాలి. సో ఆ తేడా మన పాలన మీద కనపడాలి. సో అట్లాంటి డెసిషన్స్ మనం తీసుకోవాలి. సో గ్రామాలలో మౌలికంగా స్థానికంగా సమస్యలను తెలుసుకొని, అంటే ఏదో చేసినామా పని అయిపోయిందా అని కాకుండా ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడేటట్టు యువతకు కానివ్వండి, ఉన్న నిరుద్యోగ యువకులు, స్కూల్లో చదువుకున్న వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ గ్రామాలను అట్ the same time అభివృద్ధి పరుస్తూ మన యొక్క మార్క్ ఉండాలి, కనపడాలని చెప్పి నా ప్రయత్నం.
లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.